సంగెం మండలం చింతలపల్లి గ్రామంలో కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ పైలాన్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పనా శాఖ ఆధ్వర్యంలో రెండు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించే ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవనాన్ని ఎనిమిది వందల అరవై మూడు ఆర్ఎన్ఆర్ లేఅవుట్ ప్లాట్ల లేఅవుట్ను యాభై ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో నిర్మించే వెటర్నరీ హాస్పిటల్ నిర్మాణ పనులకు పది కోట్ల రూపాయల వ్యయంతో ఎంఎస్ఎంఈ పార్కులో రోడ్లు, డ్రైన్లు, మంచినీటి సరఫరా తదితర అభివృద్ధి పనులకు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ ఆధ్వర్యంలో సంగెం మండలం లోహిత నుండి గోపనపల్లి గ్రామం వరకు నాలుగు కోట్ల ఎనభై లక్షల వ్యయంతో నిర్మించే బీటీ రోడ్డు పనులకు IT పరిశ్రమల శాఖ మాత్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి శంకుస్థాపన చేశారు.
సభ్యురాలు సోదరిమణి కడియం కావ్య గారికి, మా సహచర గౌరవ శాసనసభ్యులు నాగరాజు గారు, అదేవిధంగా మా ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కు సంబంధించిన చైర్మన్ గారు నిర్మలా జగ్గారెడ్డి గారికి, మాజీ పార్లమెంట్ సభ్యులు మరి ఈరోజు ఫైనాన్స్ కమిషన్కు సంబంధించిన దశ దిశను అందిస్తూ ఉన్న ఈ ప్రాంత నాయకులు పెద్దలు సిరిసిల్ల రాజయ్య గారు, అదేవిధంగా గిడ్డంగుల రాష్ట్ర చైర్మన్ అన్నలు, తమ్ముళ్ళు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఏడు సంవత్సరాలు గడిచిన తర్వాత ప్రధానంగా మీ శాసనసభ్యులు, మీ పార్లమెంట్ సభ్యులు అహర్నిశలు మరి ప్రభుత్వ పరంగా ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యలను మా దృష్టికి తీసుకురావటం, ఒకటి తర్వాత ఒకటి సమస్యలను పరిష్కారం చేయాలనే ఆలోచనతో ఈ ఏర్పాటు కావడానికి మీరందరూ కూడా ముందుకొచ్చి ఉపాధి పెరగాలి, చదువుకున్న పిల్లలకు కానీ అదేవిధంగా గృహిణీలకు కూడా ఉపాధి అవకాశం దొరకాలని మీరు అందరూ త్యాగం చేసింది. మేము చెప్తా ఉన్నది మరి ప్రకాష్ రెడ్డి గారు శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత ప్రధానంగా ఈ కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ సంబంధించిన సమస్యలు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావటం, తదుపరి మా దృష్టికి తీసుకురావటం, ముఖ్యమంత్రి గారిని ఈ ప్రాంతానికి తీసుకొచ్చి పరిశ్రమలకు సంబంధించి ఈ టెక్స్టైల్ పార్క్ లో మన పిల్లలకి, మా మహిళా సోదరిమణులకు ఉపాధి దొరకాలి. దానికి తోడు ఈరోజు వంద గజాలు, యాభై గజాలకు సంబంధించి పరిష్కారం కానీ అంశాన్ని పరిష్కారం చేయాలని వారు పట్టుబట్టడం ఉంటాం. మీ చేతుల మీదుగానే మీ పరంగానే డ్రా తీయటం జరుగుతుంది కలెక్టర్ గారి పర్యవేక్షణలో. ఈరోజు మేము మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. మరి గౌరవ శాసనసభ్యులు ప్రకాష్ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు సోదరిమణి కావ్య గారు కోరటం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలి, అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలి, భూమి కోల్పోయిన వారికంటే ముఖ్యమంత్రి గారికి దాని సమ్మతి తెలిపి అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు. కానీ ఒక సాంకేతిక పరమైన ఇబ్బంది వచ్చింది. డెబ్బై నాలుగు గజాలు.
పార్కును సందర్శించినప్పుడు వారు ఇందిరమ్మ ఇల్లు కూడా కేటాయిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కొందరికి పట్టాలు కూడా ఒక తొమ్మిదిగురికి పట్టాలు కూడా ఇవాళ ఇవ్వబోతున్నాం. ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చేసిన ముఖ్య అతిథి గౌరవనీయులు పెద్దలు information technology electronics and communication Duddilla Sridhar Babu గారికి, పద్మ గారికి, రాజన్న గారికి, అదేవిధంగా టెక్స్టైల్ పార్క్ కూడా ఉత్పత్తులకు రాకపోవడం వలన ఏ ఆశతోటైతే ఇక్కడ నిరుద్యోగ యువతులు కానీ యువకులు కానీ నెరవేరకపోవడం అనేది మనం అందరం చూసినాం. అందునుంచే గౌరవ ముఖ్యమంత్రి గారు సందర్శించాలి సార్ కూడా తెలుసుకొని సమస్యలు పరిష్కరిస్తే బాగుంటుందని చెప్పి వారు రిక్వెస్ట్ చేసి మరి వారు ప్రత్యేకంగా ఈడికి వచ్చి ఇక్కడే టెక్స్టైల్ పార్క్ పరిధిలో రివ్యూ మీటింగ్ పెట్టి సందర్శించి కూడా సమస్యల పరిష్కారానికి కృషి చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత. టెక్స్టైల్ పార్క్ మొత్తం కూడా ముంపు గురి, కనీసం మీటర్ లెవెల్ల పైన ముంపు గురి కావడం జరిగింది. మరి నేను ఆ టెక్స్టైల్ పార్క్ సందర్శించినప్పుడు అక్కడున్న యాజమాన్యానికి సంబంధించిన వాళ్ళు కూడా నా దృష్టికి తీసుకురావడము, ఈ ప్రాంత ప్రజలు కూడా నా దృష్టికి తీసుకొచ్చిన విషయాన్ని వారి దృష్టికి తీసుకుపోయి వెంటనే వారు స్పందించి మరి నాలాను వెడల్పు చేసిన ఎస్టిమేషన్ ప్రకారము నూట అరవై కోట్లు కేటాయించి ఆ పనులు ప్రారంభించుకోవడానికి అవకాశం కల్పించినందుకు కూడా వారికి మనందరి తరఫున కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. రెండో రోజు ఆ రోజు ఒకటి అడిగాను, హౌస్ సైట్స్ ఇస్తామన్నారు, కనీసం మౌలిక సదుపాయాలు ఇంకా కంప్లీట్ చేయలేదు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, మంచినీటి వ్యవస్థ లేదు, కరెంటు వ్యవస్థ లేదని చెప్పి వారి దృష్టికి తీసుకొచ్చిన వెంటనే అదేవిధంగా అక్కడ ఇల్లు కట్టుకోవడానికి కూడా ఇందిరమ్మ కింద మీరు ఇల్లు ఇవ్వవలసిన అవసరం ఉన్నది అని చెప్పి వారి దృష్టికి తీసుకుపోతే ఆ రోజు అనౌన్స్ చేయడమే కాకుండా ఎనిమిది వందల అరవై మూడు ఇల్లు ఇచ్చిన విషయం కూడా మనందరికీ తెలుసు. వారు ఎంతో పెద్ద మనసుతోటి మనం చెప్పిన వెంటనే స్పందించినందుకు వారికి ప్రత్యేకంగా మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదే కాకుండా ఇవాళ మనం చూస్తే మొత్తం హైటెక్ మన టెక్స్టైల్ పార్క్ పరిధిలో ఒక గ్రీనరీ డెవలప్ కావాలి, మొత్తం దేశ ఆదేశించడంతో కలెక్టర్ గారి యొక్క చొరవతోటి వారు ఎప్పటికప్పుడు మానిటర్ చేసిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అదేవిధంగా మనం చూస్తే ఇవాళ ఏదైతే హౌస్ సైట్స్ మనం కేటాయిస్తున్నామో వచ్చిన డ్రైనేజ్ వ్యవస్థ, అదేవిధంగా మంచినీటి వ్యవస్థకు, కరెంటు వ్యవస్థకు కూడా పూర్తి స్థాయిలో నిధులు కేటాయించిందో, అదేవిధంగా టెండర్లు కూడా కావడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదో తారీఖు లోపల ఇప్పుడే గౌరవ అదేవిధంగా ఎండి గారికి, వేదికపై ఉన్న సోదరులందరికీ, వేదిక ముందున్న బెనిఫిట్స్ సోదరి సోదరుమణులకు, పత్రికా విలేకరులకు అందరికీ వివిధ కారణాలతోటి ఈ రోజు వరకు వరకు కూడా ఏ ఆశతోటి అయితే ఇక్కడ కానీ యువకులు కానీ ఎదురు చూస్తున్నారో ఆ ఆశ నెరవేర్చకపోవడం అనేది నెరవేరకపోవడం అనేది మనం అందరం చూసినాం. అందునుంచే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి వరంగల్ సందర్శిస్తున్నాడనే సందర్భంలో వారిని మీరు టెక్స్టైల్ పార్కు సందర్శించాలి సార్. మరి వారు ప్రత్యేకంగా ఈడికి వచ్చి ఇక్కడే టెక్స్టైల్ పార్క్ పరిధిలో రివ్యూ మీటింగ్ పెట్టి సందర్శించి కూడా సమస్యల పరిష్కారానికి కృషి చేసినందుకు కాలంలో వారు దృష్టికి తీసుకుపోయి వెంటనే వారు స్పందించి మరి నాలాను వెడల్పు చేసి ముంపు గురి కాకుండా పరిమాణము చర్యలు చేపట్టాలి అని చెప్పి ఆదేశించడమే కాకుండా ఆ ఆదేశం మేరకు మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసిన ఎస్టిమేషన్ ప్రకారము నూట అరవై కోట్లు.